Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం Khammam లో ఉన్న Mukunda jewellers ఉన్నామండి. మీ అందరికీ తెలుసు కదా, Mukunda jewellers మనకి ప్యూర్ 916 హాల్మార్క్ goldjewellery అవైలబుల్లో ఉంటుంది. అది కూడా ఫ్యాక్టరీ అవుట్లెట్ ప్రైజెస్లో అండి. అలాగే Mukunda jewellers వాళ్ళు లేటెస్ట్గా సిల్వర్ జ్యువెలరీని కూడా లాంచ్ చేశారు. సిల్వర్ పైన ప్యూర్ 92.5 సిల్వర్ పైన గోల్డ్ ప్లేటింగ్ జ్యువెలరీ అండి. ఎగ్జాక్ట్లీ మనకి goldjewellery లాగానే ఉంటుంది. ఇందులో మీకు designer collections number of varieties ఉంటాయండి. ఇక్కడ మీరు బ్యాక్ సైడ్ చూసినట్లయితే వీటిలో మనకి నక్షి కావాలి అన్నా, కుందన్ కావాలి అన్నా, Victorian, moissanites, different collections, different varieties ఉంటాయి. అలాగే ఎగ్జాక్ట్గా డైమండ్ జ్యువెలరీ లాగా ఉండే సీజెడ్ కలెక్షన్ కూడా అవైలబుల్లో ఉంటుందండి. ఇవి కూడా మీకు ఫ్యాక్టరీ అవుట్లెట్ ప్రైజెస్లోనే ఉంటాయి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ రోజు వీడియోలో అయితే మనం Mukunda jewellers Khammam బ్రాంచ్లో ఉన్నామండి. Hyderabad సరౌండింగ్స్ వాళ్ళు Hyderabad kukatpallyలో కూడా బ్రాంచ్ ఉంది, అక్కడికైనా విజిట్ చేసేయచ్చు. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కన ఒక చిన్న బెల్ బటన్ ఉంటుంది, ఆ బెల్ బటన్ క్లిక్ చేసి ఆ ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసేయండి. ఇక జ్యువెలరీ చూసేద్దాం. ఫస్ట్ మనం బ్లాక్ బీడ్స్ కలెక్షన్ చూద్దామండి. అందరికీ కూడా మెయిన్ నీడ్ ఉండే ఐటమ్ అనమాట. బ్లాక్ బీడ్స్ వచ్చి 2000 రూపీస్ నుంచి కూడా మీకు సిల్వర్లో స్టార్ట్ అయిపోతాయి. అండ్ ఇది చూసినట్లయితే డబుల్ స్టెప్ వస్తుందండి. పైన మొత్తం కూడా మనకి ఇలా సింగిల్ లైన్ బ్లాక్ బీడ్స్ వచ్చేసి కింద మనకి గోల్డ్ బాల్స్ లాగా సిల్వర్ బాల్స్ వచ్చి ఇలా మనకి పెండెంట్ వస్తుంది. అండ్ అగైన్ కింద ఇలా డౌన్ కి ఇంకొక పెండెంట్ అయితే ఇస్తారు. అండ్ ఇది వచ్చేటప్పటికి మనకి 2900 రూపీస్ అండ్ ఎక్స్ట్రా 3% GST పడుతుంది. అరౌండ్ మీకు మొత్తం కూడా కలిపి ఒక 3000 రేంజ్లో ఈ బ్యూటిఫుల్ బ్లాక్ బీడ్ అయితే అవైలబుల్లో ఉంటుందండి. మీకు ఏ ఐటమ్ నచ్చినా స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ స్క్రోల్ అవుతుంది, ఆ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేసేయండి. డైరెక్ట్ బ్రాంచ్కి విజిట్ చేయగలిగిన వాళ్ళు ఉంటే డెఫినెట్గా షోరూమ్కి విజిట్ చేయండి. అలాగే ఇదైతే బ్లాక్ బీడ్స్లో ఒక డిఫరెంట్ అండ్ యూనిక్ పీస్ అని చెప్పుకోవచ్చు. చంద్రహారం కాంబినేషన్లో బ్లాక్ బీడ్ లైన్ అనేది యాడ్ చేశారు. ఇలా 3 లైన్స్ చంద్రహారం, 4 లైన్స్ వస్తుంది, 2 లైన్స్ బ్లాక్ బీడ్స్ వస్తుందండి. అలాగే సైడ్కి ఇలా బ్యూటిఫుల్గా ఒక మాప్ అనేది డిజైన్ చేసేసారు. ఇది వచ్చేటప్పటికి 7530 రూపీస్ అండ్ 3% GSTలో వస్తుంది. వీటిల్లో మనకి నెంబర్ ఆఫ్ కాంబినేషన్స్ వస్తాయండి. లైక్ ఇలా చూసుకోవచ్చు. ఇలా మనకి డిఫరెంట్గా పెండెంట్స్, మాప్స్ చేంజ్ అయిపోతూ ఇలా బీడ్స్ మిడిల్లో వచ్చి అలా వెరైటీ వెరైటీ కాంబినేషన్స్ ఉంటుంది. అండ్ ఇది కూడా చూసినట్లయితే ఒక సింగిల్ పెండెంట్ వచ్చి చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. అండ్ ఇది వచ్చేటప్పటికి మనకి 1800 1800 రేంజ్లో ఈ బ్యూటిఫుల్ నెక్ పీస్ అవైలబుల్లో ఉంది. అలాగే నెక్స్ట్ వచ్చేటప్పటికి కొంచెం డైమండ్ స్టైల్ పెండెంట్స్ లైక్ చేసే వాళ్ళు ఉంటారు కదా, 2 సైడ్స్ వచ్చి, సో అలాంటి వాళ్ళ కోసం ఇదైతే చాలా బాగుంటుందండి. 2 సైడ్ పెండెంట్ వస్తుంది, కంప్లీట్ కూడా మనకి వైట్ స్టోన్స్ వస్తాయి. బ్లాక్ బీడ్స్ కూడా 2 లైన్స్ వస్తుందండి, 2 లైన్స్ ఆఫ్ బ్లాక్ బీడ్స్ వస్తుంది. ఇది వచ్చేటప్పటికి మనకి 4600 రూపీస్ పడుతుంది. మీకు ఏది చెప్పినా దానికి అడిషనల్ 3% GST add అవుతుందండి.
అండ్ చంద్రహారం స్టైల్లోనే ఇది ఇంకొక పార్ట్. ఈ మాప్స్ చేంజ్ అవుతూ ఉంటాయండి, మీరు క్లియర్గా చూసుకోండి. అండ్ నెక్స్ట్ బ్లాక్ బీడ్స్లోనే ఇంకొక డిఫరెంట్ స్టైల్ అండి. ఒక లైన్ మొత్తం కూడా మనకి గోల్డ్ బాల్స్ వచ్చి సెకండ్ లైన్ మొత్తం కూడా బ్లాక్ బీడ్ లైన్ ఇస్తారు. అలాగే దీనికి పెండెంట్ వచ్చేటప్పటికి ఇలా సూపర్గా ఉంటుందండి, క్యూట్ పెండెంట్ అనమాట. అండ్ ఇది కూడా మనకి చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తుందండి. ఓన్లీ 3600 రేంజ్లో ఉంటుంది. అండ్ వీటన్నిటికీ కూడా మీకు బైబ్యాక్ 70% ఉంటుందండి. ఇవి మాత్రమే కాదు, ఇక్కడ మీరు కనుక చూసినట్లయితే బ్లాక్ బీడ్స్లో ఇవన్నీ కూడా డిఫరెంట్ వెరైటీస్. ఈ బాల్స్ కాంబినేషన్ వచ్చి లాంగ్ లెంత్ కానీ మనకి ఇలా చిన్న చిన్న పెండెంట్స్ కాంబినేషన్, మీకు ఏ ప్యాటర్న్స్ కావాలి అన్నా కూడా వీటిలో అవైలబుల్లో ఉంటుందండి. లాంగ్ లెంత్ ఉంటాయి, అలాగే షార్ట్ లెంత్ కూడా ఉంటుంది. లైక్ ఇలా చూడండి, కృష్ణుడు కాంబినేషన్లో వస్తారు. కొంచెం పెద్ద పెండెంట్స్ లైక్ చేసే వాళ్ళకి ఇలాంటివి చాలా బాగుంటుంది. ఇది వచ్చి మనకి డైమండ్ స్టైల్ వస్తుంది. ఈ ప్యాటర్న్ కూడా చాలా మంది లైక్ చేస్తుంటారండి. అరౌండ్ 1900 ఆ రేంజెస్లో అవైలబుల్లో ఉన్నాయి. వీటిలో ఇంకా హ్యూజ్ కలెక్షన్స్ ఉంటుందండి. నెక్స్ట్ ఇయర్ రింగ్స్ కలెక్షన్ చూద్దామండి. ఇయర్ రింగ్స్లో మనకి స్మాల్ స్టడ్ నుంచి కూడా ఇలా హెవీ బ్రైడల్ జుమ్కాస్ వరకు అన్ని కలెక్షన్ అవైలబుల్లో ఉంటాయి. ఇప్పుడు మనం చూసేవైతే ఇవన్నీ కూడా నక్షి కాంబినేషన్లో ఉండే బ్రైడల్ జుమ్కాస్ అండి. అలాగే వీటిలో చూసినట్లయితే ఇలా స్టోన్ ఐటెంలో విక్టోరియన్, మోజోనైట్స్, కుందన్స్ డిఫరెంట్ కాంబినేషన్స్లో ఉంటుంది. అండ్ చూడండి స్టడ్స్ ఎంత బాగున్నాయో, ఇలా క్యూట్గా ఉంటాయి. కొంచెం పెద్ద సైజ్ వస్తాయండి మీకు ఈ స్టడ్స్ వచ్చి. అలాగే వీటిలోనే మనకి హ్యాంగింగ్ స్టైల్ కావాలి అన్న ఇలాంటి ప్యాటర్న్స్ మీరు పిక్ చేసుకోవచ్చు. వీటన్నిటికీ కూడా మనకి 70% అయితే బైబ్యాక్ వాల్యూ ఉంటుందండి. అండ్ కొంచెం హ్యాంగింగ్ స్టైల్ కావాలి అంటే ఈ ప్యాటర్న్స్ వస్తాయి, హ్యాంగింగ్స్ వస్తుంది. అలాగే స్టడ్స్లో కూడా కొంతమంది పెద్ద స్టోన్స్, పెద్ద స్టడ్స్ కావాలి అనుకుంటూ ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళ కోసం ఇలా బ్యూటిఫుల్ ప్యాటర్న్స్ ఉన్నాయండి. అంతేకాదు చిన్న చిన్న స్టడ్స్ అండి, మాకు హెవీ వద్దు, మాకు సింపుల్గా కావాలి అనుకునే వాళ్ళకి ఇలా ఓన్లీ సిల్వర్ ఫినిష్లో కావాలి అన్నా, గోల్డ్ ఫినిష్లో కావాలి అన్నా స్టడ్స్ ఉంటాయి. ఇలాంటి స్టడ్స్ మనకి 500 రూపీస్ నుంచి కూడా స్టార్ట్ అయిపోతుందండి. అండ్ కలర్స్ కూడా మనకి డిఫరెంట్ పేస్టల్ షేడ్స్ అలా వెరైటీ కలర్స్ వస్తాయి. ఇలా సిల్వర్ పెండెంట్స్ వచ్చి, గోల్డ్ కాంబినేషన్లో పెండెంట్స్ వచ్చి, and pendant with ear rings chain combination వచ్చి ఇలా హ్యూజ్ వెరైటీస్ ఉంటాయండి. అండ్ నెక్స్ట్ వచ్చి బీడ్స్ హెవీ కలెక్షన్స్ కూడా మనకి ముకుందాలో చాలా అవైలబుల్లో ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్లో ఉండే పెండెంట్స్ ఉన్నాయి. లైక్ నక్షి కాంబినేషన్ కానీ, విక్టోరియన్ కాంబినేషన్ కానీ, మెహందీ ఫినిష్లో ఉన్నాయి, డిఫరెంట్ ఫినిషెస్లో ఉన్నాయి. ఫస్ట్ అయితే ఒక బ్యూటిఫుల్ మనకి గ్రీన్ కాంబినేషన్లో వచ్చే బీడ్స్ హారం అండి. లాంగ్ లెంత్ హారం వచ్చేస్తుంది మీకు, రష్యన్ బీడ్స్ వస్తాయి. అండ్ పెండెంట్ కూడా చూసినట్లయితే విక్టోరియన్ కాంబినేషన్లో పెండెంట్ వస్తుంది. అండ్ పెండెంట్ చూడండి ఎంత బాగుండిందో. మనకి ఇవన్నీ కూడా ప్యూర్ సిల్వర్ మీద వస్తాయండి, సిల్వర్ జ్యువెలరీ అనమాట. అండ్ కింద వచ్చి ఎలిఫెంట్స్ కాంబినేషన్, పెండెంట్ కూడా డబుల్ స్టెప్ పెండెంట్ ఉంటుందండి. కంప్లీట్ మీరు హారం చూడొచ్చు, లాంగ్ లెంత్ హారం వస్తుంది. అలాగే వీటికి ఇయర్ రింగ్స్ వచ్చేటప్పటికి ఇలా బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ ఇచ్చేస్తారు. ఎగ్జాక్ట్లీ మనకి పెండెంట్కి మ్యాచ్ అయ్యేలాగా ఇయర్ రింగ్స్ వస్తుందండి. ఇవన్నీ కూడా ప్యూర్ 92.5 సిల్వర్ మీద గోల్డ్ ప్లేటింగ్ జ్యువెలరీ అండి. వీటిలో మీకు నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటుంది. ఇవి వచ్చేటప్పటికి మనకి విక్టోరియన్ ఒకటే కాదు, ఇక్కడ మీరు బ్యాక్ సైడ్ చూడొచ్చు, విక్టోరియన్లోనే నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటుంది. మోజనైట్స్ కాంబినేషన్ అండ్ ఇది కూడా మనకి పెండెంట్ అనేది చాలా యూనిక్గా ఉంటుందండి. పెండెంట్ కనుక చూసినట్లయితే బిగ్ సైజ్ పెండెంట్ వస్తుంది. అండ్ ఇలా కింద మనకి డ్రాప్ లాగా జుమ్కా ఇచ్చేస్తారు. అలాగే పైన కూడా 2-3 కలర్ కాంబినేషన్లో బీడ్స్ అనేది హైలైట్ చేశారండి. అండ్ బీడ్స్ కూడా మిడిల్లో చూసినట్లయితే ఇలా పర్ల్ కాంబినేషన్ బీడ్స్ అనేది హైలైట్ చేస్తారు. నెక్స్ట్ ఇంకొక యూనిక్ పీస్ అండి. అండ్ ఇది చూడొచ్చు, మనకి పంకిన్ బీడ్స్ కాంబినేషన్లో వచ్చేస్తుంది. అండ్ కలర్ కూడా చూడండి, చాలా డిఫరెంట్ కలర్ అనమాట. ఇవన్నీ కూడా మీరు అకేషనల్ వైజ్గా యూస్ చేసుకునే జ్యువెలరీ అండి. అండ్ ఇలా బిగ్ పెండెంట్ ఇచ్చేస్తారు. మనకి కింద వచ్చేటప్పటికి పంకిన్ బీడ్తో పాటు కోరల్స్ వస్తాయండి. తులిప్ కాంబినేషన్లో కోరల్స్ అనేది హైలైట్ చేస్తారు. బ్యూటిఫుల్ పీస్ అనమాట. ఇలాంటి నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ మనకి Mukunda jewellers అవైలబుల్లో ఉంది. Khammam బ్రాంచ్కి డెఫినెట్గా విజిట్ చేసేయండి. అండ్ మనకి సిల్వర్లో ఇంకా నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ ఉంటుందండి. ఇక్కడ మీరు చూసినట్లయితే ఇది మనకి 3 లేయర్స్ వస్తుందన్నమాట. అండ్ ఇది కూడా బ్యూటిఫుల్ డిజైన్, లైక్ పర్ల్స్ వస్తాయి. లైక్ మనకి సాత్లడ పాంచ్లడ ఉంటాయి కదా, వాటి కాంబినేషన్లో ఇది 3 లైన్స్ ఆఫ్ హారం అండి. లాంగ్ లెంత్ వస్తుంది. హారం కూడా మోజోనైట్స్ కాంబినేషన్లో ఉంటుంది. అండ్ సైడ్కి మొత్తం కూడా ఇలా బ్యూటిఫుల్గా గ్రీన్ కలర్ బీడ్స్ అనేది హైలైట్ చేశారు. అండ్ పెండెంట్ చూసుకున్నట్లయితే ఇలా బ్యూటిఫుల్ పెండెంట్ అండి. చాలా చాలా సూపర్గా ఉంది పెండెంట్. ఆ కాంబినేషన్ కానీ మీకు exactly diamond or gold jewellery చూసినట్లుగానే అనిపిస్తాయండి ఈ జ్యువెలరీ కూడా. వీటిలో మీకు డిఫరెంట్ ఆప్షన్స్ ఉంటుందండి. లైక్ మనకి అలా మోజనైట్స్ విక్టోరియనే కాదు, ఇలా నక్షి కావాలి అన్నా కూడా ప్యాటర్న్స్ అవైలబుల్లో ఉంటుంది. ఇది వచ్చేటప్పటికి నక్షి పెండెంట్ వచ్చేస్తుంది. నక్షి పెండెంట్లో మీరు పెండెంట్ చూడొచ్చండి. మిడిల్ పార్ట్లో వచ్చి బ్యూటిఫుల్ కార్వింగ్ వర్క్. అండ్ ఆ కార్వింగ్ వర్క్ చూడండి ఎంత ఎంబోజింగ్గా ఉందో. వర్క్మెన్షిప్ కూడా చాలా డీటెయిలింగ్గా ఉంటుందండి. ఇది కుందన్ కాంబినేషన్లో ఉండే పెండెంట్ అండ్ హెవీ వస్తుందండి. ఇలాంటి బ్యూటిఫుల్ designerjwellery ముకుందాలో మనకి చాలా అవైలబుల్లో ఉంటాయి. అండ్ మనకి కుందన్ స్టైల్లోనే ఇది ఇంకొక ప్యాటర్న్ అండి. లైక్ ఇలా వస్తుందన్నమాట. మీకు కుందన్ స్టైల్ ఆఫ్ పెండెంటే వస్తుంది. అలాగే పులిగోరు కాంబినేషన్స్ కావాలి అన్నా కూడా అవైలబుల్లో ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు పెండెంట్ మీరు మిడిల్ పార్ట్లో వెంకటేశ్వర స్వామి వచ్చేస్తారు. అండ్ సైడ్కి మొత్తం కూడా ఒక టెంపుల్ కాంబినేషన్ అనేది హైలైట్ అవుతుంది. టెంపుల్ థీమ్తో తులిప్ ఫ్లవర్స్తో వస్తుందండి. ఇవన్నీ కూడా కోరల్స్ విత్ పర్ల్ కాంబినేషన్ ఇచ్చేస్తారు. అలాగే ఇక్కడ చూసారు కదా నరసింహస్వామి కాంబినేషన్లో పులిగోర అనమాట. ఇది కూడా చాలా బాగుంటుంది, సూపర్గా ఉన్నాయి. అలాగే సిల్వర్ జ్యువెలరీకి మనకి 70% అయితే బైబ్యాక్ ఆప్షన్ ఉందండి. మీరు ఫర్దర్గా వేరే ఐటమ్ తీసుకోవాలి అన్నా కూడా మీకు ఆ ఐటమ్ మీద 70% అయితే బైబ్యాక్ ఆప్షన్ వస్తుంది. అండ్ ఇది చూసినట్లయితే నక్షి కాంబినేషన్లో పెద్ద పెండెంట్ వచ్చేస్తుందండి. లక్ష్మీదేవి అమ్మవారు వస్తారు. సైడ్కి కూడా ఇలా బ్యూటిఫుల్ పికాక్ కాంబినేషన్ వస్తాయి. అండ్ మనకి పైన మొత్తం కూడా బీడ్స్ ఇచ్చేస్తారండి. పంకిన్ కాంబినేషన్ వస్తుంది, పంకిన్ బీడ్స్ అలాగే గ్రీన్ కాంబినేషన్తో బీడ్స్ ఆల్టర్నేట్గా హైలైట్ చేస్తారు. ఇది వచ్చేటప్పటికి మనకి కంప్లీట్ కూడా 27,100 వస్తుందండి. అండ్ GST అనేది ఎక్స్ట్రా పడుతుంది. వీటిల్లో మనకి డిఫరెంట్ కాంబినేషన్స్, డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయండి. లైక్ మనకి అలా బీడ్సే కాదండి, ఇలా మనకి సపరేట్గా గోల్డ్ బాల్స్ తోటి చైన్స్ కూడా ఉంటాయి. మనం పెండెంట్స్ తీసుకొని ఇలా చైన్స్ కూడా పేర్ చేసుకోవచ్చు. పెండెంట్స్ కూడా మీకు హ్యూజ్ కలెక్షన్ ఉంటుందండి. అండ్ ఇవి చూడొచ్చండి, pendants combination, different pattern of pendants, big pendants వస్తాయండి. అలాగే మీరు ఈ చైన్స్కి ఈ పెండెంట్స్ అనేది మ్యాచ్ చేసుకోవచ్చు.
లైక్ ఇలా మనం చైన్ తీసుకొని అండ్ పెండెంట్ అనేది బ్యూటిఫుల్గా సెట్ చేసేసుకోవచ్చండి. కాంబినేషన్స్ చాలా బాగుంటుంది. ఇలా మీరు పెట్టించుకున్నారంటే ఒక కంప్లీట్ ఒక సెట్ అయిపోతుంది అనమాట. అండ్ పెండెంట్ వచ్చేటప్పటికి అమ్మవారు కాంబినేషన్ అండి, దుర్గమ్మ కాంబినేషన్లో వస్తారు. అలాగే ఇలా సైడ్ కూడా డిజైన్ కార్వింగ్ చూడొచ్చు. కుందన్ కాంబినేషన్ అండి ఈ పెండెంట్ వచ్చి. అండ్ పైకి మొత్తం కూడా ఇలా నక్షి బాల్స్. ఇవి టూ కూడా సపరేట్ అండి. మీరు కావాలి అంటే ఇలా అటాచ్ చేసుకొని తీసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ వీటిలో పెండెంట్స్లో కాంబినేషన్స్ అండి ఇవన్నీ కూడా. ఇలా మనకి విక్టోరియన్లో, నక్షీలో ఏ టైప్ కావాలి అన్నా కూడా మీకు పెండెంట్స్ అయితే అవైలబుల్లో ఉంటుంది. ఇలా మనకి బీడ్స్ కలెక్షనే కాదండి, హెవీ నక్షి కాంబినేషన్లో, కుందన్స్లో, పోటాస్లో వచ్చే వెరైటీస్ కూడా చాలానే అవైలబుల్లో ఉన్నాయి. అండ్ ఇది కనుక మనం చూసినట్లయితే హెవీ నక్షి కాంబినేషన్ అండి. అండ్ మనకి సైడ్కి మొత్తం కూడా ఇలా కార్వింగ్ వర్క్ వచ్చేస్తుంది. లక్ష్మీదేవి అమ్మవారు ఉంటారు సైడ్కి. అలాగే కింద వచ్చి పీకాక్ డిజైన్ వస్తుంది. అండ్ కింద ఎలిఫెంట్ అండ్ ఒక ఫ్లవర్ డిజైన్. ఆ కార్వింగ్ వర్క్మెన్షిప్ చూడండి ఎంత బాగుందో. సిల్వర్ జ్యువెలరీ అయినా కూడా మనకి అసలు థాటే ఉండదండి, ఇది గోల్డే అన్నట్లు ఉంటుందన్నమాట. మిడిల్ పార్ట్లో కూడా మీకు చక్కగా లక్ష్మీదేవి అమ్మవారు డబుల్ స్టెప్లో వస్తారు. బ్యూటిఫుల్గా బీడ్స్ అయితే హైలైట్ అయిపోతుంది. ఇదైతే కంప్లీట్ బ్రైడల్ సెట్ అండి. వీటికి మీకు ఇయర్ రింగ్స్ కూడా ఇలా హెవీ ఇయర్ రింగ్స్ ఉంటాయి. హెవీ జుమ్కాస్ మీరు పేర్ చేసుకోవచ్చు. ఇదైతే ఫ్యూజన్ జ్యువెలరీ అండి. స్టోన్ అలాగే మీకు నక్షి కాంబినేషన్లో వస్తుంది. మీకు ఓన్లీ నక్షి కావాలి అన్నా, ఓన్లీ స్టోన్లో కావాలి అన్నా కూడా జుమ్కాస్ అవైలబుల్లో ఉంటుంది. అండ్ నక్షిలో ఇంకొక బ్యూటిఫుల్ హారం అండి. లైక్ ఇలా వస్తుందన్నమాట. మనకి అమ్మవారి కాంబినేషన్లో వస్తారు. అండ్ మిడిల్ పార్ట్లో కూడా మనకి లక్ష్మీదేవి అమ్మవారు, కింద వచ్చి ఫ్లవర్ డిజైన్ వస్తుంది. అండ్ మనకి సైడ్కి మొత్తం కూడా ఇలా పీకాక్ కాంబినేషన్ అనేది హైలైట్ అయిపోతుందండి. ఈ బ్యూటిఫుల్ హారం మనకి అరౌండ్ 45,000 వస్తుందండి. మీకు GST అనేది 3% అడిషనల్గా యాడ్ అవుతుంది. మీరు ఏ ఐటమ్ తీసుకున్నా కూడా మీకు 70% అనేది బైబ్యాక్ వస్తుంది. మీరు ఒక 2 ఇయర్స్ తర్వాత కానీ, 1 ఇయర్ తర్వాత కానీ, ఆఫ్టర్ that కానీ జ్యువెలరీ వేరే తీసుకోవాలి అనుకున్నప్పుడు మీకు 70% బైబ్యాక్ వస్తుంది. వీటిలో సీజెడ్ కాంబినేషన్లో కూడా కలెక్షన్ ఉన్నాయండి. కొన్ని ఆ కలెక్షన్ చూద్దాం. అండ్ సీజెడ్స్లో కొంచెం డిఫరెంట్గా ట్రెండింగ్గా కావాలి అంటే ఇలాంటి ప్యాటర్న్ తీసుకోవచ్చండి. చూడండి ఎంత బాగుందో, మనకి యూనిక్ ప్యాటర్న్ అయితే వచ్చేస్తుంది. పెండెంట్ అలా ఏమీ ఉండదు, నెక్కి వస్తుంది అనమాట. డ్రెస్సెస్ మీద, గాగ్రస్ మీద, డిజైనర్ శారీస్ మీద అయినా చాలా బాగుంటుందండి. Complete CZ combination. And ఇది వచ్చేటప్పటికి మనకి అరౌండ్ 23,000, అలాగే GST అనేది అడిషనల్గా వస్తుందండి. అండ్ దీనికైతే ఇయర్ రింగ్స్ ఇలా ఇచ్చేసారు, క్యూట్ ఇయర్ రింగ్స్ అనమాట. వీటిలో మనకి సింపులే కాదండి, మనకి హెవీ బ్రైడల్ chockers కావాలి అన్నా కూడా అవైలబుల్లో ఉంటుంది. ఈ జ్యువెలరీ చూసినప్పుడు అయితే ఎగ్జాక్ట్గా డైమండ్ జ్యువెలరీ చూసామన్న ఫీలే వచ్చేస్తుందండి. చూసారు కదా, ప్యూర్ 92.5 సిల్వర్ మీద గోల్డ్ ప్లేటింగ్ జ్యువెలరీ అండి. వర్క్మ్యాన్షిప్ కానీ, ఫినిష్ కానీ, డీటెయిలింగ్ కానీ ఎవ్రీథింగ్ మనకి గోల్డ్ జ్యువెలరీ చూసినట్లుగానే ఉంటుంది. అండ్ మీకు పాలిష్ కూడా అలానే ఉంటుందండి. అండ్ ఇది వచ్చేటప్పటికి సీజెడ్స్లో కంప్లీట్ కూడా హెవీ బ్రైడల్ చోకర్ అనమాట. మిడిల్ పార్ట్లో మనకి ఎమరాల్డ్ స్టోన్స్ అనేది హైలైట్ చేస్తారు. అండ్ కిందకు వచ్చేటప్పటికి పికాక్స్ డిజైన్ వస్తుంది. అండ్ చోకర్ మొత్తం కూడా మనకి ఇలా పర్ల్ అయితే ఫిల్ చేస్తారండి. దీనికి ఇయర్ రింగ్స్ ఇలా బ్యూటిఫుల్ జుమ్కాస్ ఇచ్చారండి. బుట్టలు కాంబినేషన్లో ఇయర్ రింగ్స్ వస్తుంది.
కంప్లీట్ సీజెడ్స్ అండి. మీరు ఇక్కడ కనుక బ్యాక్ సైడ్ చూసినట్లయితే సీజెడ్స్లో ఇవన్నీ కూడా డిఫరెంట్ కాంబినేషన్స్. మనకి డైమండ్లో ఎలాంటి కాంబినేషన్స్ వస్తాయో అలాంటివన్నీ కూడా వీటిలో అవైలబుల్లో ఉంటుంది. ఇంకొక బ్యూటిఫుల్ నెక్లెస్ అండి. ఇది వచ్చి మనకి రూబీస్ కాంబినేషన్లో వస్తుంది. అండ్ మీరు చూడొచ్చు, ఇది కొంచెం స్టిఫ్ వస్తుందండి. లైక్ డైమండ్ జ్యువెలరీ లాగా మనకి కొంచెం స్టిఫ్ ఉంటుంది. అండ్ ఇక్కడ మిడిల్ పార్ట్లో ఒక బ్యూటిఫుల్ రూబీ స్టోన్, సైడ్కి మొత్తం పీకాక్ డిజైన్ హైలైట్ చేస్తారు. కింద పెండెంట్ కూడా చూడొచ్చండి, డ్రాప్ షేప్ వచ్చి కింద చిన్న బుట్ట వస్తుంది అనమాట. అండ్ దీనికి ఇయర్ రింగ్స్ వచ్చేటప్పటికి బుట్టలు ఇచ్చేసారండి. సూపర్గా ఉన్నాయి బుట్టలు అయితే, చాలా చాలా బాగున్నాయి. రిసెప్షన్స్కి వాటికైతే పర్ఫెక్ట్ ఉంటుందండి. ఇలా వస్తాయన్నమాట బుట్టలు. మీకు వీటిలో ఏ కలర్ కావాలి అన్నా కలర్ ఆప్షన్స్ అయితే ఉంటాయండి. గ్రీన్ కానీ పింక్ కానీ కంప్లీట్ వైట్లో కావాలి అన్నా కూడా కలర్ ఆప్షన్స్ ఉంటుంది. అలాగే ఇలా మంచి పేస్టల్ కాంబినేషన్స్ కూడా అవైలబుల్లో ఉంటాయండి. చూసారా, ఇదైతే మంచి పేస్టల్ షేడ్ వచ్చేస్తుంది. వచ్చేటప్పటికి పేస్టల్ కాంబినేషన్లో లేటెస్ట్ కాంబినేషన్ అండి. పేస్టల్ కలర్ వస్తుంది. అలాగే మనకి కాస్ట్ కూడా అరౌండ్ 23,000 ఆ రేంజెస్లో వస్తుందండి. 23,000 వస్తుంది. అండ్ అడిషనల్ GST add అవుతుంది. వీటిల్లో ప్రజెంట్ చాలా ట్రెండ్లో ఉన్న కాంబినేషన్ ఒకటి చూపిస్తాను మీకు. ఫ్యూజన్ జ్యువెలరీ వస్తుంది, 3D combination అనమాట. ఇలా వస్తుంది, లైక్ నక్షి పైనే ఇలా ఎంబోజింగ్ డిజైన్ వస్తుందండి. ప్రజెంట్ మార్కెట్లో ఇది ట్రెండ్లో ఉన్న కాంబినేషన్. మీకు ఇక్కడ పీకాక్ కనుక చూసినట్లయితే ముందుకు వచ్చినట్లు ఎంబోజింగ్గా ఉంటుంది. ఆ ఫినిషింగ్ చూడొచ్చండి. ఇవన్నీ కూడా ప్యూర్ 92.5 సిల్వర్ మీద గోల్డ్ ప్లేటింగ్ జ్యువెలరీ అండి. అండ్ ఇదైతే మనకి కంప్లీట్ కూడా నక్షి అలాగే సీజెడ్స్ కాంబినేషన్ హైలైట్ ఉంటుంది. దీనికి ఇయర్ రింగ్స్ కూడా హెవీ ఇయర్ రింగ్స్ అండి. కంప్లీట్ bridaljewellery అండి. బ్రైడల్ కలెక్షన్ వచ్చేస్తుంది మీకు ఈ 92.5 సిల్వర్లో. చూసారు కదా ఇప్పటివరకు simple black beads, simple ear rings దగ్గర నుంచి హెవీ బ్రైడల్ సెట్స్ వరకు అన్నీ కూడా అవైలబుల్లో ఉంటాయి. అన్నీ కూడా ప్యూర్ సిల్వర్ పైన గోల్డ్ ప్లేటింగ్ జ్యువెలరీ వస్తుందండి. మనం అకేషనల్ వైజ్గా యూజ్ చేసుకోవచ్చు. అలాగే దీనికి బైబ్యాక్ ఆప్షన్ కూడా ఉంటుంది. మీరు తర్వాత ఫ్యూచర్లో ఎక్స్చేంజ్ చేసుకున్నప్పుడు 70% అయితే మీకు రిటర్న్ వాల్యూ ఉంటుందండి. సో ఇదండి ఈరోజు కలెక్షన్. ముకుందాలో మనకి గోల్డే కాదు, సిల్వర్ జ్యువెలరీ కూడా ఫ్యాక్టరీ అవుట్లెట్ ప్రైస్కే వస్తుంది. I hope మీ అందరికీ కూడా కలెక్షన్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, వ్యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని లేటెస్ట్ కలెక్షన్ కోసం Mukunda jewellers కి విజిట్ చేయండి. మరిన్ని మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.